అందరికీ నమస్తే, welcome to our channel me Balu Kathula. మా ఊర్లో కొలువుదీరిన గణపతులకు నా వంతు సహాయంగా రైస్ ఇవ్వడం జరుగుతుంది. భక్తి పరవశంతో కోలాటాలేస్తున్న మహిళలు, వీక్షిస్తున్న గ్రామ ప్రజలు. ఆత్మీయ పలకరింపుకు కొదవలేదు మా ఊళ్ళో. కులాలకు అతీతంగా చిన్న పెద్ద తేడా లేకుండా తీర్థప్రసాదాలు పుచ్చుకుంటున్న భక్తజనం.
చూద్దాం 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 చూద్దాం. జరుగురు, కొంచెం వెనక జరుగుర్రా, కొంచెం జరుగుర్రా.
శేఖరి.
దేవుడు కనపడుతుండు.
దేవుడు కనపడుతుండు కానీ ఆ మూత పైకి లేదు,
మరి వీళ్ళందరినీ చూపినా ఒకసారి?
వాయిస్ పడతాను.
మీ ఇష్టం, ఎప్పుడైనా యూజ్ చేసుకోరి.
మోకాలు ఒక్కరు ఎవరు కనపడరు అందరు.
ఓకే ఓకే.
నువ్వు ఆగు, నువ్వు ఆగు.
అటు పోరాదు ఇంకా. అందరికి ఎట్లా చేస్తాం, మీ ఇష్టం, ఎట్లా అయినా వాడండి.
దగ్గర వారి అట్లా అట్నే ఉండరు ఇక.
Thank you so much for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళొక వీడియోలో మళ్ళీ కలుద్దాం friends. Thank you so much. Bye bye.